வர்க்கம் மண்டவளி மண்டலம் కానుకొల్లు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అమరావతి బ్రాండ్ అంబాసిడర్ మరియు వైద్య విద్యార్థిపై వైష్ణవి చేపట్టిన గంజాయి రహిత గ్రామాలు కావాలని అవగాహన గ్రామంలో డ్రగ్స్ అలవాటు పడిన వారు మానుకోవాలని స్కూల్ విద్యార్థిని విద్యార్థులతో ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు మరియు సిబ్బందితో గ్రామంలో ర్యాలీ నిర్వహించారు చదువు నిమిత్తం ఆమె బయట ఉన్న వైష్ణవి తండ్రి గారు డాక్టర్ మనోజ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు మొదట ప్రభుత్వం పంపిణీ చేసిన విద్యార్థులకు బ్యాగులు బెల్ట్లు పంపిణీ అనంతరం గ్రామంలో ర్యాలీ నిర్వహించారు మనోజ్ గారు అలాగే వాళ్ళ కుమార్తె ఈనాడు అమరావతి బ్రాండ్ అంబాసిడర్ ఉన్న వైష్ణవ్ గారి స్ఫూర్తితో కానుకలు జరిపేది స్కూల్లో ఒక అద్భుతమైన అపూర్వమైన ఎంతో అందరికీ అవసరమైనటువంటి ఒక కార్యక్రమం జరిగింది ఇది యాంటీ డ్రగ్ ర్యాలీ అనమాట ఇవాళ రోజున ఎప్పుడో పూర్వకాలంలో యూనివర్సిటీస్లో మాత్రమే మనం అనుకునే ఇది ఇవాళ చాలా గ్రామాల్లో కొన్ని కొన్ని పాఠశాలల్లో కూడా ఈ గంజా అనేది విస్తరిస్తున్న దాంట్లో దాన్ని ఏ పరిస్థితుల్లో తొలగించాలి మనందరం కూడా ఇది ఒకళ్ళు అనుకుంటే కాదు తల్లిదండ్రులు గ్రామస్తులు ఉపాధ్యాయులు విద్యార్థిని విద్యార్థులు అలాగే ఇలాంటి సోషల్ అవేర్నెస్ ఉన్నటువంటి డాక్టర్ గారు లాంటి వాళ్ళు అలాగే వాళ్ళ పాప అయితే వైష్ణవి తనైతే ఇప్పుడు సెకండ్ ఇయర్ ఎంబీబీఎస్ అవుతున్నారు అమరావతికి తన దానిలో ఉన్నటువంటి ఒక ఎకరాన్ని అమరావతికి ఇవ్వడం జరిగింది అలాగే బ్రాండ్ అంబాసిడర్గా అమరావతిగా మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పాపని ఇచ్చేయడం కూడా జరిగింది మనకు తెలిసిన విషయం ఏంటంటే తను చదువుకునే రోజుల్లోనే ఒక లక్ష రూపాయలు పాకెట్ మనీని ఇచ్చేసి ఆ పాఠశాలకు ఇవ్వడం జరిగిందని చెప్పారు అలాగే తనకున్నటువంటి చేతి గాజులను కూడా తీసి రెండు లక్షలు పోలవరానికి కూడా ఇవ్వడం జరిగింది